చెప్పు.
ఏం లేదు, happy Bhogi.
Hi guys, happy Bhogi. ఇప్పుడు 7:30 అయింది, సారీ 7:15 అయింది. ఇప్పుడే ఎప్పుడో 6:45కి లేచి ఇప్పుడు రెడీ అయ్యాము. ఇప్పుడు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. సో యా, ఇంటి అన్నీ సెటప్ చేసుకొని ఈరోజు మా మమ్మీ వాళ్ళు వస్తున్నారు సల్వీడ్ తీసుకొని. మార్నింగ్ వ్యూ చూపించిన మీకు. టింక్ టింక్ టింక్. సో అదే ఇక్కడ అంతా చెట్లు గిట్లు వేద్దాం అనుకున్నాం కానీ పెద్ద బిస్కెట్ అయింది. నువ్వు మరి అంత పర్ఫెక్ట్ అయితే నువ్వు వేయచ్చుగా.
నేను వేస్తా అని చెప్పాను ముక్కలు గిక్కలు. నేను వేస్తా అని చెప్పలేదు కాబట్టి వేయలేదు.
కథలు గైస్ అవన్నీ. సో బై గైస్, <laughs> ఈరోజంతా భోగి ఎట్లా జరుగుతుందో మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
మనం వెళ్ళే కల్లా భోగి కూడా అయిపోయింది పద.
ఏయ్, సో ఈ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఇంకా ఓపెన్ కూడా చేయాల ఈ పిల్లోడు బద్దకానికి.
అడ్రస్ చూపించేస్తా,
చూపించుకో. నీకు అన్ని లైట్స్ ఆఫ్ చేసావా రాజా? ఫ్యాన్స్
నాకు అర్థం కాదు, నువ్వేం చేస్తావు?
ఫెస్టివల్ కాబట్టి కొంచెం తొందరగా లేచాము. ఇంకా మేము ఇక్కడికి లేచి వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళ రోడ్లో ఇదంతా చేస్తున్నారనమాట. భోగి మంటలు వేసి అండ్ ఆల్సో కొన్ని ఇల్లులు వాళ్ళందరూ కలిసి పరవన్నం వండుదామని చెప్పి వాళ్ళ ప్లాను. సో కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లోంచి ఏదైనా బియ్యము కొన్ని ఐటమ్స్ మనం ఇస్తే సో వాళ్ళ చేత పరవన్నం వండిస్తారు. అట్లా అది వాళ్ళ ప్లాను. యాక్చువల్లీ ఇదంతా నాకు ఫస్ట్ టైం ఇట్లా చూడడం. ఎప్పుడో నా చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ ప్రాసెస్ అంతా చూసేదాన్ని, కానీ ఎప్పుడు ఇన్వాల్వ్ అయ్యాను. మనం చిన్నవాళ్ళం కదా, అంటే నేను స్కూల్కి వెళ్ళే టైంలో ఒక 4th class 5th class టైంలో బాగా పండగలంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లే కదా, అప్పుడు వెళ్ళినప్పుడు అట్లా రోడ్లో ఇలా అందరూ కలిసి చేసుకునేవాళ్ళు. అప్పుడు చూశాను, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. సో నాకు ఇదంతా ఫస్ట్ టైమే, ఎందుకంటే దీనికి సంబంధించిన షార్ట్ కూడా నేను ఒకటి అప్లోడ్ చేశాను, మీరు చూసారో లేదో తెలియదు కానీ. సో యా, ఇక్కడైతే ప్రస్తుతానికి ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసా. ఇంకా రెడీ అవ్వడానికి టైం లేకపోతుండే, ఎందుకంటే అప్పటికి లేట్ అయిపోయిందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా రమ్మంటే ఇంకా నార్మల్గా డ్రెస్ వేసుకొని ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ ప్రాసెస్ జరుగుతుంటే మా మమ్మీ వాళ్ళు వచ్చారు, ఎందుకంటే పండగకి పిలవాలి కదా. అండ్ ఆల్సో ముందే మనకి 1 మంత్ అవ్వక ముందే సలివిడి పెట్టాలంట ఇంకొకసారి. సో అందుకని చెప్పి వాళ్ళైతే వచ్చారు. ప్రస్తుతానికి ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది. ఫస్ట్ అయితే పొయ్యి వెలిగించి పాలు అవన్నీ పెట్టారు, బియ్యం కూడా వేపిస్తారు. సో ఇంకా ఆ తర్వాత పరవన్నం అయ్యేంత వరకు మేము లేము, ఎందుకంటే మేము ఊరు స్టార్ట్ అవ్వాలి, లేట్ అయిపోతుందని చెప్పేసి బాగా ఇంకా మేము బియ్యం వేసేసి ఇంకా వెళ్తాం ఆంటీ అని వాళ్ళందరికీ చెప్తే, అయితే ఆవుకి కొంచెం బియ్యం పెట్టి అదే అరటిపండు అలాంటివి పెట్టి ఆవుని ఎవరైతే చూస్తున్నారో తనకి కొంచెం తాంబూలంలా ఇచ్చి బియ్యం వేయమన్నారు, మంచిదంట అలా చేస్తే. సో అందుకని ఇక్కడ మేము వెళ్తామండి అంటే ఫాస్ట్ ఫాస్ట్గా పాపం ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. కొత్తగా పెళ్ళైంది కదా, సో అదే స్పెషాలిటీ ఇక్కడ. <laughs> నేనైతే అరటిపండు పెడుతుంటే ఫస్ట్ కొంచెం భయమేసింది, ఆ తర్వాత అలవాటు అయిపోయింది ఒక అరటిపండు పెట్టిన తర్వాత. అండ్ తనకి తాంబూలంలా ఇవ్వాలి, ఇచ్చి బియ్యం ఏవైతే ఉంటాయో రా రైస్ అవి మనం 3 గుప్పెళ్ళలాగా పోయాలన్నమాట. 3 సార్లు హస్బెండ్ 3 సార్లు అండ్ వైఫ్ కూడా 3 సార్లు కలిపి అట్లా వెయ్యాలి. అంటే ఏమంటారు, సమ్ లైక్ దానం లాగా. సో ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంకా ఇది మేము చేసేసి వెళ్ళిపోయాము. పరవన్నం అదంతా ఇంకా అయ్యేంత వరకు ఉండలేదు, ఎందుకంటే మేము మా మమ్మీ మళ్ళీ సలివిడి పెట్టి పిలిచి ఇదంతా టైం పడుతుంది, మళ్ళీ మేము రెడీ అయ్యి వెళ్ళాలి కదా, బట్టలు కూడా సర్దుకోలేదని చెప్పేసి పరమాన్నం అయ్యే వరకు ఉండలేదు. కానీ ఆ ఆంటీ వాళ్ళందరూ చక్కగా వండి ఆ పరమాన్నం అయ్యాక మళ్ళీ ఇంటికి పంపించారనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో అది ఇక్కడ ప్రాసెస్ జరుగుతుంది.
నాకేం లేకుండా వచ్చారు. లిఫ్ట్ పెట్టించారమ్మా, లిఫ్ట్ పెట్టించాలా?
పెట్టే స్పేస్ ఏడుంది?
హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి. అది సే హాయ్.
ఇది పాస్ చేయలేదే, ఆల్రెడీ పాస్.
ఇప్పుడు కట్టుకుంటావా?
ఇప్పుడు కాదు, ఇంకొక 2 అటు కూర్చో,
తూర్పిటేగా.
కూర్చొని అక్కడ
ఈ లైట్ వేస్తాను.
సోఫాలో కూర్చున్నా.
నువ్వు పెట్టాలి డబ్బులు.
ఇంకా అన్నిటికీ పెడతాను. నువ్వు పెట్టినప్పుడు
హారతి ఇచ్చినప్పుడు అన్నిటికీ పెట్టాలి కదా అంటే ఇల్లు మరదలకి
పెట్టాలిరా.
చూడక్క అలా తప్పించుకుంటుందా. ఇంకా రాజానయ్యం.
పెళ్లి ఖర్చుల కంటే నీకు ఇచ్చిన డబ్బులు ఎక్కువ.
విన్నారా?
ఏంటంట?
పెళ్లి ఖర్చుల కంటే అమ్మ చెప్పమ్మా, రాజా 2000 ఇచ్చారు మొత్తం కలిపి.
ఇచ్చిన డబ్బులే ఎక్కువ.
రాజా ఇంకా సర్లే నేను తర్వాత ఇస్తా తర్వాత ఇస్తానని మేనేజ్ చేశాడు. కానీ రాజా ఇస్తానంటాడు. ఇదే
కూడా అలాగే దోపిడీ చేస్తారు. నేను రాజా చెప్తూనే ఉన్నా.
పిలువమ్మా.
హరికృష్ణనండి.
పిలుస్తుంది.
తిను,
నోట్లో పెట్టు కొంచెం.
కొంచెం తీసి నోట్లో రాజా కూడా కొంచెం, రాజా కూడా పెట్టు. అమ్మమ్మ గారికి కొంచెం
వాళ్ళిద్దరు పెట్టాక అలా కొంచెం పెట్టింది.
పెట్టమ్మా కొంచెం కొంచెం పడుతుంది. ఇప్పుడు తీస్తాను. రాజా
ఆంటీ వాళ్ళు పెడతారు ఆగి చిన్నకి.
స్వాత
మళ్ళీ మళ్ళీ పెట్టాలి తర్వాత పెడతా బ్రహ్మాండంగా.
ఎందుకు అమ్మమ్మ ఏమండేది?
అన్ని చేసేస్తా అంతే.
శ్రీమంతం గురించి
చాలే.
పిల్లల పిల్లలు అన్నారు.
రాజా రేపు ఎన్నింటికి వస్తారు?
రేపు సాయంత్రం వచ్చేస్తాం.
రాజా అసలు నొక్కలేదు రాజా నువ్వు వీడియో.
నొక్కిచ్చింది నొక్కిచ్చింది, ఇప్పుడే ఆపా.
అయితే రేపు సాయంత్రం వచ్చేయండి.
అదిగో. చూడు ఎన్ని మినిట్స్ కంటిన్యూషన్ ఇచ్చింది నాకు.
కంటిన్యూషన్ ఉంది రాలే.
పిలిచారుగా, వెళ్ళిపోతే వాళ్ళు బాధపడతారు.
రాజా ఏంటి బావా అనలేవా?
ఏంటి అందరు అలాగే అడిగారా?
రాజాకి పెట్టు త్వరగా, మాకు పని ఉంది.
3ంటికి పైన ఇచ్చేస్తారు, అందరూ వచ్చేస్తారు. అమ్మా, అక్కడ ఉండట్టు ఉంటది కాసేపు. పిలిచారుగా, వెళ్ళిపోతే అందరిని పిలిచారు.
ఇంగో రాజా.
రేపే అయినా నాన్ వెజ్ ఎల్లుండి కదా, నాన్ వెజ్ అదే
రేపు వండుకోరుగా.
బాయ్.
ఎల్లుండి కడుపు.
చెప్పమ్మా.
రేపు సాయంత్రం వచ్చేయండి పండగకి.
ఏంటి?
పండగకి ఇంటికి అల్లుడు గారు.
బావగారు.
సంక్రాంతికి మన ఇంటికి పండగ పిలుస్తున్నా అని చెబుతున్నారు.
బుద్ధి లేదా రాజాని పిలుస్తున్నా బావగారు అని పిలవకుండా అని అడుగుతున్నారు అందరు నన్ను.
సో ఇప్పుడు మేము ఊరు బయలుదేరుతున్నాం అనమాట. యాక్చువల్గా ఎక్కడికి వెళ్తున్నాం?
అవట్లేదే.
ఎక్కడికి వెళ్తున్నాం?
భరతనాట్యం.
సో
భరతనాట్యం పుట్టిన ఊరేది.
గైస్, మేమైతే ఇప్పుడు కూచిపూడి బయలుదేరుతున్నాం అనమాట ఫెస్టివల్కి.
కళాక్షేత్రం. డ్రైవర్ వస్తాడా?
హలో గాయ్స్, సో
ఇప్పుడు పంపించాను మా కారేనా? నేనున్నా కదే, నీకు ఏ కంఫర్ట్ లేకుండా చూసుకుంటా నేను.
ఏ కంఫర్ట్ లేకుండా చూసుకుంటావా?
ఆ, మంచిగా.
కంఫర్ట్ లేకుండా.
చిచి, కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకుంటా.
గైస్, ఇప్పుడైతే మేము ఊరు బయలుదేరుతున్నాం అనమాట. సో బట్టలు సర్దడానికి ఫ్లాట్కి వచ్చాము. అది అయితే కూచిపూడి వెళ్తున్నాము ఇప్పుడు పండగ అని చెప్పి. వాళ్ళ భోగి కదా, సో రేపు సంక్రాంతికి ఉండి మళ్ళీ మధ్యాహ్నానికి రిటర్న్ అయిపోతాము. అప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తాము అనమాట. సో అది ఇప్పుడైతే ట్రావెలింగ్ స్టార్ట్ చేయాలి. ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, చూడండి. ఇప్పుడైతే మేము ఊరు స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా బండి మీద వెళ్తున్నాము, ఎందుకంటే 1 hour 1.5 hour జర్నీలో వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకనే ఊరు స్టార్ట్ అయిపోయాం బండి మీద. సో ఫైనల్గా అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. అప్పటికే అంతా సందడి సందడిగా ఉంది, కోడి పందాలు అవన్నీ. సో ఆ టెంట్లు అవన్నీ అవే అనమాట. సో ఇప్పుడు ఇదంతా రీచ్ అయ్యాక తిన్నాక ప్లాన్ చేస్తున్నాం మేము అక్కడికి వెళ్ళడానికి. సో ఫైనల్గా అయితే ఊరు వచ్చేసాం కూచిపూడి. ఇదేంటంటే రాజా వాళ్ళ సైడ్ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వచ్చాం ఫస్ట్. ఆ తర్వాత ఇక్కడ అంటే మేము తెలివిగా అనమాట భోగి కొంచెం అక్కడ జరుపుకున్నాం, తర్వాత కొంచెం ఇక్కడ జరుపుకున్నాం. సంక్రాంతి మళ్ళీ మధ్యాహ్నం నుంచి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. సో అట్లా అలా ప్లాన్ చేసాం అనమాట. తిరగడం కష్టమే, బట్ అట్లా ప్లాన్ చేసాం, ఎవరు ఫీల్ అవ్వకూడదు కదా. హాయ్ గాయ్స్, ఇప్పుడే మేము రాజా వాళ్ళ
అత్త
వాళ్ళ ఇంటికి వచ్చాం, కూచిపూడి.
కూచిపూడి.
సో ఇప్పుడే భోజనం చేసాం. ఇంకా
పొలాలు గిలాలు అన్నీ పల్లెటూరు, పక్కా పల్లెటూరు ఇది.
నాకు ఇది ఫస్ట్ టైం ఇట్లాంటి ఏరియాస్కి, అదే ఇట్లాంటి ప్లేసెస్కి రావడం నాకు ఫస్ట్ టైం అనమాట. సో కొంచెం ముందుకు రా, వాయిస్ వినపడదు. సో అది గైస్, అంతే. ఇంకా వీటిలో అయ్యా పూజ భలే ఉంది.
గులాబ్ పూలు అవి.
దీక్ష.
వస్తున్నా.
భలే ఉంది కదా.
ఫ్లవర్ అది. వస్తున్నారా?
ప్రియ పిన్ని, ప్రియ పిన్ని అది. మా లవ్ స్టోరీ ఇక్కడ చెప్పడానికి ఏమే ఇక్కడ ఫేమస్ చేసింది ఏమే అని.
తినేసాక కాసేపు బయటకైతే వచ్చామన్నమాట. ఇలా కోడి పందాలు, ఇంకా ఫుడ్డు, ఇంకా వేరే వేరే గేమ్స్ కూడా ఉంటాయి. అవన్నీ చూడటానికైతే వచ్చేసాం మేము. నేను ఎక్కువ కోడి పందాలువి రికార్డ్ చేయలేదు, because అవి పెట్టకూడదు, మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ పడతాయి. చాలామంది జనాలు ఉన్నారు ఫస్ట్ డే కాబట్టి. సో అంత బాగా మేమైతే ఎంజాయ్ చేయలేదు. కానీ నెక్స్ట్ డే వెళ్ళాం సంక్రాంతికి. అప్పుడైతే మాకు సీట్లు కూడా దొరికినాయి చూడటానికి. సో అదంతా చూసేసుకొని ఇంకా కొంచెం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఏమున్నాయి ఏంటి అని చెప్పి. ఫుడ్ అయితే మేము ఎక్కువ, నేనైతే బయట ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు ఫుడ్ నేను అస్సలు తిన్ను. సో ఐస్ క్రీమ్ అయితే అందరం తిందామని అన్నారని చెప్పి ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాం అనమాట. సో నేనైతే గ్రేపే తింటా, మోస్ట్లీ గ్రేప్, మ్యాంగో అట్లా తింటాను. ఇంకా అక్కడ బిర్యానీ స్టాల్స్, ఇంకా సమోసా అట్లాంటి ఫుడ్ స్టాల్స్ కూడా చాలా బాగా పెట్టారు. ఎక్కువ మంది జనాలు ఉన్నారు. సో అందుకని నేను మ్యాక్సిమం ఎక్కువ మంది ఉంటే చాలా అవాయిడ్ చేస్తాను ఫుడ్ తినడానికి. అండ్ ఇక్కడ వేరే వేరే గేమ్స్ కూడా ఆడుతున్నారనమాట. అటు ఇటు అని ఒక గేమ్ ఏదో ఉంటుంది, అది నేను మీకు నెక్స్ట్ వ్లాగ్ సంక్రాంతి వ్లాగ్లో చూపిస్తాను. భలే ఉంటుంది అది. అంటే మనం ఒక దాని మీద పెడతాము, ఏదో ఒక టికెట్ లాంటిది తీస్తారు. సో దాన్ని బేస్ చేసుకొని డబ్బులు పెడతారనమాట. సో అట్లాంటిది ఇది ఆ గేము. సంక్రాంతి రోజు అయితే మేము ఒక 500 పెట్టి అట్లా ఆడాము. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో మీకు అయితే చూపిస్తాను. ఆ తర్వాత ఇంకా బాదం పాలు తాగడానికి అయితే వచ్చామన్నమాట. నేను మీకు చెప్పాను కదా, మోపిదేవి నుంచి వచ్చేటప్పుడు ఒక ఫేమస్ బాదం పాలు ఉంటాయి 40 ఇయర్స్ది అని చెప్పేసి. సో అది కాదు, దాని డూప్లికేషన్ ఇది. సో ఇక్కడికైతే తాగడానికి వచ్చాము.
అరే ఎయిరా.
స్నానం చేసిరా, మళ్ళీ వేస్తావా నాకు? ఈసారి పట్టుకోపోతే నాకు ఇచ్చేయాలి.
నేను ఎక్కడికైనా ఫస్ట్ కొత్త ప్లేస్కి వెళ్తే ఎక్కువ పిల్లలతో ఉండడానికి ట్రై చేస్తాను. Because నాకు ఆ కంఫర్ట్ ఉంటుంది అనమాట పిల్లలతో. భోజనం అంతా చేసేసి ఇంక ఇక్కడ రాజా వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇందాక చూపించాను కదా మీకు ప్రియా పిన్ని. సో ఇక్కడైతే అందరూ పడుకున్నారు. మా వరకు వెయిట్ చేసి ఇంకా గేమ్స్ ఆడదామన్నారు. కార్డు చాలాసేపు 1 దాకా ఆడి ఇంకా నిద్రపోయాము. Next day vlog next day continue చేస్తాను నేను.
కజిన్స్.
ఇది పెద్ద ఎదవ, ఆడి ఇంకా పెద్ద ఎదవ. పొద్దున్నే ఆరింటికి కోడి పందాలు తీసుకెళ్తారంట. టైం 2 అవుతుందా?
1 అవుతుంది.
1 అవుతుంది. ఇది వ్యాపారం ఇలా ఉంటుంది వెళ్తా పెట్టుకుంటే. నేనే మంచోడు ఫ్రెండ్స్.
అది మాత్రం అబద్ధం ఫ్రెండ్స్. లే.
హాయ్. అరే రే యాక్టింగ్, రే ఆస్కర్, రేపు భాస్కర్ అవార్డు ఇస్తాను నీకు.
నీకే.